హలో! హాయ్ ఫ్రెండ్స్. అరబీ స్టైల్‌లో నేనైతే చికెన్ తందూరి చేస్తున్నాను రండి. 2 కోళ్ళు తీసుకొని మయంగా కట్ చేసుకున్నాను. మయంగా కోసుకున్న తర్వాత నేనైతే వాటినైతే కడిగాను బాగాన. బాగా కడిగిన తర్వాత నిమ్మకాయ, ఉప్పు, వెనిగర్ వేసి శుభ్రంగా నీసు వాసన పోయే వరకు కడుక్కొని పక్కన పెట్టుకున్నాను. తర్వాత ఏంటంటే దానికి కావాల్సిన మసాలాలు చిన్న ఉల్లిపాయ ముక్క, చిన్న చిన్న సైజులో టమాటా, అల్లం, ఎల్లుల్లిపాయలు, చిన్న క్యాప్సికమ్ ముక్క, తర్వాత అయితే దానికి కావాల్సిన 3 నిమ్మకాయలు వేసుకున్నాను. 3 నిమ్మకాయలు అయిపోయిన తర్వాత ఇప్పుడైతే దాంట్లో కావాల్సినవి మసాలా సామాన్లు కూడా వేసుకుందాము. జీలకర్ర పొడి, భరాత్, క్యారీ. క్యారీ అంటే కువైట్లో వేసుకుని మసాలా పొడి అన్నమాట చికెన్‌కి వాళ్ళు ఇక్కడ ఇలాగ అంటారు. మన ఇంటికాడ అయితే వీటిని గరం మసాలాలే అంటాం మనం. ఇలా ఈ వేసుకున్న తర్వాత దీంట్లోకైతే కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటాను. పసుపు కూడా వేసుకున్న తర్వాత కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత ఇందులోకైతే మన ఇండియా కారం కూడా కొద్దిగా వేసుకుంటాను. కొద్దిగా వేసుకున్న తర్వాత ఉప్పు వేసుకున్నాం కదా, అన్నీ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే టమాటా పేస్ట్ ఒక ప్యాకెట్ అంతా వేసుకుందాము. ఆ ప్యాకెట్ అంతా వేసుకుని ఆలివ్ ఆయిల్ వేసుకుని కొద్దిగా మిక్సీ పడేసుకుందాము. వాటర్కి బదులు ఆలివ్ ఆయిల్ వేసుకుందాము. మిక్సీ పడేసుకుని ఇప్పుడైతే నేను ఉప్పు నిమ్మకాయ పెట్టాను కదా, ఆ చికెన్ అయితే పెద్ద ప్లేట్ ఒకటి తీసుకుని దాని నిండా అయితే శుభ్రంగా కడిగేసుకుందాం. కడిగేసుకుని పెట్టేసుకుందాం. అది పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే ఒక చాకు తీసుకుని మనం అయితే దానికి ఘాటు ఘాట్లు పెట్టుకుందాము. ఘాట్లు అన్నీ పెట్టుకున్న తర్వాత ప్రతి చికెన్కి ఇలాగ ఘాట్లు పెట్టుకుందాం. ఎందుకంటే మనం మసాలా చికెన్కి లోపలికి పట్టాలంటే మనం అయితే కంపల్సరీ ఇలా పెట్టుకోవాలి. ఎందుకంటే మనం పైన తొక్క కూడా తీయలేదు కాబట్టి అలా ఘాట్లు పెట్టుకుందాము. తొక్క తీసినా తీయకపోయినా ఘాట్లు అయితే కంపల్సరీ పెట్టుకోవాలా. ఎందుకంటే చికెన్కి అంతా మసాలా పట్టాలి కాబట్టి. ఇప్పుడైతే పట్టాలి కదా చేస్తున్నా పట్టడానికి మనం ఇప్పుడంతా క్లీన్గా వేసుకున్నాం కదా మసాలా. ఇప్పుడైతే ఆ మసాలాని మనం మిక్సీ ఆడి పెట్టుకున్న మసాలా ఇది. ఇదైతే చికెన్లో వేసుకుని మనం శుభ్రం వాటిని పట్టేంతవరకు బాగా ఆ మసాలాను అంత దానికి బాగా పట్టించాలా. బాగా రుద్ది ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మనం ఘాట్లు పెట్టాం కదా, ఆ ఘాట్లు కూడా ఈ మసాలా పట్టేలాగా శుభ్రంగా అయితే మట్టుకి మసాలాను పట్టించేసుకుందాం. పట్టించేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం మసాలా శుభ్రంగా ఎక్కడ కూడా గ్యాప్ లేకుండా మసాలాను పట్టించేసుకున్నాం కాబట్టి మనమైతే ఇప్పుడు దీన్ని ఒక 5 గంటల సేపు రెస్ట్ ఇచ్చేద్దాము మనం ఈ చికెన్కి. 5 గంటలు అసలు ఈ చికెన్ అయితే ఫ్రిడ్జ్లో ఒక నైట్ అంతా రెస్ట్లో ఉండాలా. అలా ఉన్నటప్పుడే మసాలా బాగా పట్టి జ్యూసీగా ఉంటుంది చికెన్ కూడా. నేనైతే ఇప్పుడు పొయ్యికి కొయ్యటల పొయ్యికి కిందన పూర్ణ అని ఉంటుంది. మళ్ళీ మంట కింద కూడా కాలుతుంది చికెన్ గట్రా కాల్చుకోవడానికి. దాంట్లో అయితే నేను పెట్టేసుకుంటున్నాను, మైక్రో టైపే అలా పెట్టేసుకుంటున్నాను. నేనైతే లోపల పక్క నుంచే కాల్చుకోవాలి చికెను. పైన ఒక అరగంట కాల్చుకోవాలి, లోపల పక్క ఒక అరగంట పైన ఒక అరగంట కాల్చుకోవాలి. ఇప్పుడైతే నేను స్టార్టింగ్‌లో అయితే పైనుంచే కాలుతున్నాను చికెన్ని. అది కూడా మంట సిమ్‌లో పెట్టే కాల్చాలా. నేనైతే పై పక్క కాలిపోయింది, లోపల పక్క కాలిపోయింది. ఇప్పుడైతే తిరగేసుకుంటున్నాను నేను. తిరగేసుకున్నాను. తిరగేసుకున్న తర్వాత రెండు పక్కల కాలిపోయింది. ఇలా ఉన్నది ఫ్రెండ్స్. తీసుకుని నేను హాట్ బాక్స్‌లో పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే దానికి కావాల్సిన చట్నీలు కూడా తయారు చేసుకుందాము. నేనైతే చట్నీ వంకాయ చేస్తున్నాను. 2 వంకాయలు తీసుకొని బాగా కాల్చుకున్నాను. పొయ్యి మీద అయితే గ్యాస్ పొయ్యి మీద బాగా కాల్చుకున్న తర్వాత వాటినైతే మధ్యలో కట్ చేసి ఆ గుంజ అంతా తీసుకున్నాను నేను. వంకాయ గుంజ అంతా స్ట్రైనర్‌లో తీసుకున్నాను. ఎందుకంటే వంకాయకి వాటర్ వస్తది కదా! వాటర్ కోసము. ఆ వాటర్ అంతా స్ట్రైనర్‌లో పోయిన తర్వాత ఇప్పుడైతే నేను అది ఏరే గిన్నెలో వేసుకొని శుభ్రంగా వంకాయనైతే బాగా మెత్తగా అయితే చేసుకున్నాను. మెత్తగా చేసుకున్న తర్వాత ఇప్పుడైతే మనం అందులోకి చిన్న ఎల్లిపాయ, చిన్నదే, పెద్దగా కూడా కాదు. ఎందుకంటే చిన్న స్మెల్ వచ్చిన వాటికి తినరు. అంత చేసింది వేస్ట్ అయిపోద్ది. చిన్న ఎల్లుల్లిపాయ, తర్వాత కొద్దిగా ఉప్పు, ఒక కాయ నిమ్మకాయ రసం, పేస్టు, నిమ్మకాయ రసం, పెరుగు, కప్పున్నర పెరుగు. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, సారీ సారీ మిరియాల పొడి కూడా వేసుకోవచ్చు. మిరియాల పొడి అయిపోయింది అనేసి నేను వేయలేదు. తర్వాత ఇలా శుభ్రం కలిపేసుకున్న తర్వాత కలిపేసుకుని ఇప్పుడైతే పైన ఆలివ్ ఆయిల్ వేసుకుని బాగా ఆలివ్ ఆయిల్ వేసుకున్న తర్వాత మనమైతే దీనికి లైలూను చుట్టేసుకుని దీన్ని అయితే కొంచెంసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుందాం. మనకి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న తర్వాత ఒక అరగంట సేపు ఫ్రిడ్జ్లో ఉంటే ఆ కూలింగ్కి టేస్ట్ మారి బాగుంటుంది. ఎందుకంటే కారం గట్రా అయ్యాం కదా కాబట్టి. తర్వాత ఏంటంటే నేనైతే టమాటాలు సలాడ్ చేస్తున్నాను. టమాటాలు ఒక 2 టమాటాలు తీసుకున్నాను. 2 టమాటాలు తీసుకుని బాగా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఇలా కట్ చేసుకున్న ముక్కలన్నీ నేను ఒక బౌల్లో వేసుకుని దానికైతే మనం ఇప్పుడు తహీనా అంటారంటే నువ్వుల పేస్ట్ అన్నమాట. నువ్వులు పేస్ట్ అదైతే నేను ఇందులో వేసుకుని శుభ్రంగా కలుపుకున్నాను. దీనికైతే మరి ఇప్పుడు నేను కొద్దిగా ఉప్పు కూడా కలుపుకుంటాను. ఉప్పు కూడా కలుపుకున్న తర్వాత బాగా కలిపేసుకుని దీనికి కూడా కవర్ వేసేసి పక్కన పెడతాను. లైలూన్ వేసి దీన్ని కూడా పక్కన పెట్టేసుకుంటాను. బంగాళదుంప చిప్స్ కూడా వేపాను. ఉల్లిపాయ, బకడోనిస్ సలాతా చేసుకున్నాను. దాంట్లో కొవ్వుసు కావాలి కాబట్టి కొవ్వుసులు కూడా నేను వేడి చేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఇదే ఈ స్టైల్లో అయితే నేను చేశాను. రాత్రి అయితే పిల్లలందరూ ఒకేసారి తినలేదు కాబట్టి ఒక్క పిల్ల తిన్నది. ఆ పిల్ల కోసమే నేను ఇలా అయినా వీడియో కోసం కూడా నేను ఇలా చేశాను అన్నమాట. ఇలా పెట్టాను. ఇది ఫ్రెండ్స్ నేను చేసింది అయితేనే కువైటోళ్ళ స్టైల్లో అయితే చికెన్ తందూరి ఇలానే చేస్తారు. నాకు తెలిసి ఇలాగే చేస్తారు కాబట్టి నేను ఇలాగే చెప్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. బాయ్ ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయడం మర్చిపోవద్దు. బాయ్.